ప్రజలు మెచ్చిన కూటమి పాలనకు ఏడాది కావస్తున్న తరుణంలో జగదాంబ జంక్షన్లో దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ఆధ్వర్యంలో భారీ ప్రోగ్రామ్స్ను ఏర్పరిచి దసరా, దీపావళి, సంక్రాంతి పండగ శోభను తలపించే విధంగా భారీ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో చక్కటి నృత్యాలు, ముగ్గుల పోటీలు పలువురిని ఆకర్షించాయి. కార్యక్రమంలో భాగంగా భారీ కేక్ను కట్ చేసి ప్రజలకు స్వీట్స్ను పంచిపెట్టారు. అనంతరం పలువురకు చక్కటి ప్రైజెస్ను అందించారు.
చేస్తామని చెప్పాం. ఖచ్చితంగా ఆ విధంగా చేస్తాం, ఎటువంటి డౌట్ లేదు. అలాగే డ్రైనేజీ వ్యవస్థ ఓల్డ్ సిటీ కాబట్టి కొంత డ్రైనేజీ వ్యవస్థ ఉంది, దాన్ని కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేస్తాం. ఎక్కడైనా సరే మా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను కూడా నెరవేరుస్తాం. పార్టీ కోసం కష్టపడినా, ఓటేసినా, ఓటు వేయకపోయినా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇస్తామని చెప్పాం. ఆ దిశగా వెళ్తా ఉన్నాం. ఇంకా ఎక్కడ రేషన్ కార్డులు కానీ ఇంకా పెన్షన్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి కూడా అన్ని కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి అతి త్వరలో ఆ లోటు కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఈ సభ మేము తెలియజేస్తా ఉన్నాం.
విజయవాడ వెళ్ళాను. అప్పుడు సార్ అసెంబ్లీలో ఉన్నారు. అసెంబ్లీలో ఉంటే బయటకు వచ్చేదానికి అవ్వదు. అయినా సరే ఎమ్మెల్యే గారు తీసుకెళ్లి, సార్ ఇలాగ వచ్చారంటే, సార్ ఆ అసెంబ్లీలో నుంచి బయటకు వచ్చి నాతో మాట్లాడి ఒక ఫోటో, నా సార్ వచ్చి ఇద్దరు ముగ్గురు నిల్చుంటే, లేదమ్మా సింగిల్ ఫోటో తీసుకో అని చెప్పి నా- మన డిప్యూటీ సీఎం గారు నాకు ఒక కాఫీ ఇచ్చారు.
మరి ఈనాటి ఈ కార్యక్రమం రథసారథి మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వంశీ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం పూర్తి చేసుకున్నాం సందర్భంగా మరి అలాగనే మీ అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు.
వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఈ ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటారు, నా గొంతు బాగాలేదు అనుకోతాను. ముందుగా మీ అందరికీ తెలుసు, ఎస్పెషల్లీ దక్షిణ నియోజకవర్గంలో వంశీకృష్ణ శ్రీనివాస్ గారు చాలా సుదీర్ఘకాలంగా ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నోసార్లు ఓటమి చవి చూసి, ఎలాగైనా సరే ఎమ్మెల్యే అవ్వాలి అని ఒక ఆలోచనతో ఉన్నప్పుడు మన దక్షిణ నియోజకవర్గం అందరం కూడా కలిసి ఆయన్ని ఎమ్మెల్యే చేసినందుకు మీ అందరూ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
సౌత్లో వంశీ నాయకత్వం! జై జనసేన. Thank you, thank you so.
ఆ పండగ చేసుకుని దీపావళి చేసుకుని.